మత్స్యకారుల జీవనోపాధికి Y.C.P. ప్రభుత్వం గండికొట్టిందని మంత్రులు డోలా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి విమర్శించారు. గత ఐదేళ్లు ప్రాజెక్టు గేట్ల నిర్వహణ లేక మత్స్య సంపద సముద్రం పాలైందని మండిపడ్డారు. ప్రకాశం జిల్లాలోని గుండ్లకమ్మ ప్రాజెక్టు వద్ద నిర్వహించిన మీనోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు చేప పిల్లలను నీటిలో వదిలారు.
ఆ రోజు గేట్లు కొట్టకపోయినప్పుడు ఆ ప్రభుత్వానికి ఈ రైతుల రోదన వినిపించలేదు, అరణ్య రోదన అయిపోయింది. మత్స్యకారులు వాళ్ళు ఎక్కువ మంది గిరిజనులు ఉన్నారు, వారికి ఏమైనా ఆర్థిక సహాయం చేయండి, కోట్లాది రూపాయల విలువైన మత్స్య సంపద పోయిందంటే దాన్ని కూడా చాలా చులకనగా చూసి ప్రవర్తించారు వాళ్ళు. ఇప్పటికీ ఈ ప్రాంత ప్రజలకి మళ్ళా నీళ్లు నిలబెట్టాం. మత్స్యకారులకి ఈరోజు ఇరవై లక్షల అరవై ఐదు వేల చేప పిల్లల్ని మనం ఈ రిజర్వాయర్లో వదలటం చాలా సంతోషం.
ఈ ప్రాజెక్టు కింద తొంభై వేల ఎకరాలు రైతులకు సాగు భూమి ఉంది. కొన్ని వేల మంది ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చేపల మీద ఆధారపడి బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దీని ద్వారా ఒంగోలు కానీ చుట్టుపక్కల కానీ మంచినీళ్ళకి వెళ్ళేది చాలా ఉంది. ఇది ఇట్లాంటి ప్రాజెక్ట్ ని గేట్లు ఎరగొట్టి కోట్లాది రూపాయలు ఇసుక దోపిడీ చేశారు వాళ్ళు. మన ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చిన ఎమ్మటే దాదాపు పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు. ఇప్పటికి ఏడున్నర నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు బిల్లులు కూడా చెల్లించడం జరిగింది. ఒకటి రెండు చిన్న చిన్నవి ఉన్నా సరే మేము కూడా ఫాలోఅప్ చేస్తున్నాం. వాళ్ళు తొందరలో బిల్లులు అయిపోతాయి. ఇంకా ఒకటి రెండు గేట్లు ఉన్నాయి, పూర్తి స్థాయిలో పెట్టేస్తారు ఇవి ఒకటి రెండు నెలల్లోనే. ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఈ ప్రాజెక్ట్ ఒకటి చూస్తేనే మీకు అర్థమైంది. అప్పుడెప్పుడో మన ప్రభుత్వం వేస్తే మళ్ళీ వాళ్ళ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల తర్వాత నీళ్లు పెట్టి చేపలు వేసే కార్యక్రమం చేశాం.